వేలేరుపల్లి అనే గ్రామంలో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతనికి సుమతి అనే కూతురుండేది. సుమతి చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో వేరే దారి లేక రాములమ్మ అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు రామయ్య. అలా పెళ్ళైన కొన్నాళ్లకే,
రాములమ్మ, నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో తెలుసు కదా?
హా, తెలుసయ్యా.
మరి సుమతిని నీ కన్న కూతుర్లా చూసుకోగలవా?
లా ఏంటి, సుమతి నా కన్న కూతురేగా. నేను తనని నిన్ను బాగా చూసుకుంటాను.
పోనీలే, సుమతి జీవితం ఏమైపోతుందా అని దిగులు పడిపోయాను.
మరేం పర్లేదు, నేనున్నానుగా, నేను చూసుకుంటాను.
సరే రాములమ్మ
అని అన్నాడు. అలా రోజులు గడుస్తాయి. రాములమ్మ సుమతిని చాలా బాగా చూసుకుంటుంది. కొన్ని రోజుల తరువాత రాములమ్మ ఇంట్లో లేని సమయంలో,
అమ్మా, సుమతి పిన్ని నిన్ను బాగా చూసుకుంటుందా?
అవునాన్నా, చాలా బాగా చూసుకుంటుంది. నువ్వే చూస్తున్నావుగా, నాకన్నం కూడా తనే తినిపిస్తుంది.
అవునవును, నిజమే. మరి నేను లేనప్పుడు?
నువ్వు లేనప్పుడు కూడా బాగానే చూసుకుంటుంది నాన్న. తనని అమ్మా అని పిలవమని చెప్తుంది.
పోనీలే తల్లి, నువ్వు కూడా పిన్నిని ఎక్కువ విసిగించకు, సరేనా?
సరే నాన్నా అని అంది. దాంతో రామయ్య సుమతి విషయంలో నిశ్చింతగా ఉంటాడు. ఓ రోజు పక్కింటి సూర్యావతి రాములమ్మతో,
ఏంటమ్మాయి, బొత్తిగా నల్లపూసైపోయావు ఈ మధ్య? ఏముంది పిన్ని, పిల్లతో ఆయనతోనే సరిపోతుందంతా. మరి నీ సంగతేంటమ్మాయి? నా సంగతా? నా సంగతేముంది, నేను బానే ఉన్నాగా. ఎప్పుడు బానే ఉన్నావులే. జీవితాంతం ఈ ఇద్దరికీ సేవ చేసుకుంటూ బతికేస్తావా? నీకంటూ పిల్లలొద్దా? సుమతుందిగా పిన్ని. బాలేదానివే నువ్వు. ఎంత కన్న తల్లిలా చూసుకున్నా సమాజం నిన్ను సవతి తల్లనే అంటుంది.
ఆ మాటలు చెప్పగానే రాములమ్మలో మార్పొస్తుంది. సుమతిని చూసే తీరు మారుతుంది. కొంతకాలానికి రాములమ్మకి ఓ కూతురు పుట్టింది. అప్పటి నుండి ఆమె పూర్తిగా మారిపోయింది.
సుమతి, కాస్త బావిలో నుండి నీళ్లు తోడిపెట్టు. అలాగే అదయ్యాక కూరగాయలు కొయ్యి. అమ్మా, కానీ నేను ఈరోజు సాయం చెయ్యలేను, చెల్లినడుగు.
నాకు రాదమ్మా, నేను బడికి పోవాలి.
కానీ నాకు పరీక్ష ఉంది, నాకంత సమయం లేదమ్మా. ఇప్పుడు నువ్వు చదివి ఉద్ధరించాల్సిందేం లేదు. లలిత చదువుకుంటుంది. నేను చెప్పిన పని చేయి నువ్వు. కానీ అమ్మా. ఆ అమ్మాయి ఏంటమ్మా, పిన్ని అని పిలువు
అని కఠినంగా చెప్పగానే సుమతి బెదిరిపోయింది. లలిత ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అప్పటి నుండి సుమతిని కష్టాలు పెడుతూనే ఉంది రాములమ్మ.
లలిత, సుమతి, ఇలా రండమ్మా, ఏం చేస్తున్నారు?
ఏం లేదు నాన్నగారు, చదువుకుంటున్నాను.
అక్కేది తల్లి?
అక్క వంట చేస్తుంది నాన్న.
అదేంటి, మీ అమ్మ ఇంట్లో లేదా? అక్క పనులు చేయటమేంటి?
అది నాన్నగారు ఏమైందంటే అని లలిత రాములమ్మ గురించి చెప్దామనుకునేలోపు రాములమ్మ అక్కడికొచ్చింది.
అంటే ఆడపిల్ల కదా, ఎప్పటికైనా అత్తారింటికి వెళ్లాల్సిన అమ్మాయి. ఇప్పటి నుండే కాస్త పనులు అలవాటు చేస్తే మంచిదని.
ఆ, అది నిజమేలే.
అందుకే చిన్న చిన్న పనులు చేయిస్తున్నాను.
సరే, దానికి ఏది మంచిదో తల్లి స్థానంలో ఉన్న నీకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది
అని అంటాడు. అప్పటి నుండి ఇంకాస్త ఎక్కువగానే సుమతిని సాధిస్తూ ఉంది రాములమ్మ. ఇదంతా ఎదురింట్లో ఉన్న గంగమ్మ గమనించి,
రాములమ్మ, సుమతినెందుకు అంత కష్టపెడుతున్నావు? ఇద్దరూ నీ పిల్లలేగా. అయ్యో, నేనేం చేశాను? సుమతికి బాగా పనొచ్చు, అందుకే చేయిస్తున్నాను. లలితకి చదువు బాగా వచ్చు, అందుకే చదివిస్తున్నాను. కాని నాకెందుకో సుమతి మనసు బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. అంతేలేమ్మా, సవతి తల్లంటే అందరికీ ఇలాగే చులకనగా ఉంటుంది. అదేం లేదు, పిల్లల విషయం కదా, అందుకే అడిగాను. నేనిద్దరినీ సమానంగానే చూసుకుంటున్నాను. కావాలంటే వాళ్ళని అడగండి. ఆ ఏమొద్దులే తల్లి, నాకెందుకు, వెళ్ళొస్తాను
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుమతి మాత్రం పగలు పనిచేసి రాత్రులు నిద్రమానుకుని చదువుతూ ఉంటుంది. మరుసటి రోజు ఆఖరి పరీక్షలుండడంతో,
పిన్ని, ఈరోజు కూడా నేను లలితతో పాటు బడికెళ్తాను. బడికా? దేనికి? అదంటే చదువుకుంటుంది, పరీక్షలున్నాయి, వెళ్తుంది. నేను కూడా చదువుకున్నాను పిన్ని, నాకు కూడా పరీక్ష ఉంది. బావుంది సంబడం. నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో పనులెవరు చేస్తారు? ఈ ఒక్కరోజు నాకు అనుమతివ్వు పిన్ని. నువ్వెన్ని చెప్పినా నువ్వు బడికెళ్ళడానికి వీల్లేదు. పిన్ని, దయచేసి నన్ను పంపించు, నీకు పుణ్యం ఉంటుంది
అని ఎంత బ్రతిమాలినా రాములమ్మ పంపలేదు. దాంతో సుమతి బాధపడుతూ ఇంట్లోనే ఉంటుంది. ఇది బడి నుండి వచ్చిన లలిత గమనించి, అక్క, నిన్ను బడిలో మాస్టర్ అడిగారు, నేను కూడా నీకోసం చాలాసేపు ఎదురు చూశాను.
ఏం చెయ్యను లలిత, పిన్ని నన్ను పరీక్ష రాయడానికి అనుమతించలేదు.
ఉండు, నేను వెళ్ళమ్మని అడుగుతాను అని లలిత రాములమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, నువ్వెందుకు అక్కని బడికి పంపలేదు? తనకి కూడా చదువుకోవాలనుంటుంది కదా.
అయ్యో, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, ఊరుకో.
లేదమ్మా, నువ్వక్కనెందుకు నాలా చూడటం లేదు?
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు లలిత, నేను నిన్నేమీ అనకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో
అని గట్టిగా చెప్పగానే లలిత భయంతో వెళ్ళిపోయింది. ఈ విషయాలన్నీ రామయ్యకి తెలుస్తాయి. రామయ్య కూడా రాములమ్మని అడిగాడు.
రాములమ్మ, నువ్వు సుమతినెందుకు సరిగ్గా పట్టించుకోవట్లేదు?
అన్నారా? మీరు కూడా ఈ మాట అనేశారా? ఇన్నాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అంటుంటే తెలియక అంటున్నారులే అనుకున్నా, ఇప్పుడు మీరు కూడా అనేశారు.
అది కాదు, నేను చెప్పేది విను.
ఇంకా ఏం వినాలయ్యా? అంతేలే, సవతి తల్లంటే అందరికీ అలుసే. నా ప్రేమ ఎవ్వరికీ అర్థం కాదు
అని మాటలు మార్చి మాట్లాడడంతో రామయ్య కూడా మౌనంగా ఉండిపోయాడు. దాంతో రాములమ్మ సాధింపులకు అడ్డు చెప్పేవాళ్ళెవ్వరూ ఉండరు. ఓ రోజు రాములమ్మ,
నేను ఊరికెళ్తున్నాను, సాయంకాలానికి తిరిగి వస్తాను. అప్పటిదాకా ఇల్లు చెల్లి జాగ్రత్త. సరే పిన్ని. నేను లేనని నా గురించి అందరికీ చెప్పావో శిక్ష మామూలుగా ఉండదు. నేనెవ్వరికీ ఏమీ చెప్పను పిన్ని.
అమ్మా, నువ్వుండిపోవచ్చుగా, నాకు తలంతా నొప్పిగా ఉంది.
నేను తొందరగా వచ్చేస్తాను, నొప్పదే తగ్గిపోతుందిలే. బడి మానేయడానికి వేషాలు ఇవన్నీ.
లేదమ్మా, నిజమే.
ముందు లోపలికెళ్ళు.
అలా రాములమ్మ బయటికెళ్లిన తరువాత లలితకి బాగా జ్వరం వస్తుంది. సుమతి దగ్గరుండి లలితని కంటికి రెప్పలా చూసుకుంటుంది.
లలిత, నీకేం కాదు, నేనున్నానుగా, నేను చూసుకుంటాను.
అక్కా, తల నొప్పిగా ఉందక్కా, బాగా నొప్పిగా ఉంది.
మరేం పర్లేదు, మాత్రలు వేశాను కదా, తగ్గిపోతుంది.
కాళ్ళు కూడా నొప్పిగా ఉన్నాయి అని చెప్పడంతో సుమతి లలిత కాళ్ళొత్తుతూ ఉంది. ఇంతలోనే రాములమ్మొచ్చింది. లలితని అలా చూసి కంగుతింది.
ఓసై సుమతి, ఏం చేసావే నా బిడ్డని? నేనేం చేయలేదు పిన్ని, లలితకి జ్వరం వస్తే మాత్రలిచ్చానంతే. వెళ్ళేటప్పుడు బాగానే ఉన్న పిల్ల వచ్చేసరికి ఇలా అయిపోయింది. నా మీద కక్షతోనే కదా ఇదంతా చేశావు. నిజంగా నాకేం తెలీదు పిన్ని
అని అంటున్నా సరే సుమతిని నిలదీస్తుంది. కాసేపటికి లలితకి స్పృహొస్తుంది. ఎందుకమ్మా ఎప్పుడూ అక్కనలా అంటావ్?
అమ్మా లలిత, లేచావా? నీకేం కాలేదు కదా తల్లి?
నాకు బాగా జ్వరం, తలనొప్పి, వాంతులు కూడా అయ్యాయి. మొత్తం అక్కే దగ్గరుండి చూసుకుంది.
నిజమా?
అవునమ్మా, వాంతు చేసుకుంటే మొత్తం తనే శుభ్రం కూడా చేసింది అని మాట్లాడుతుండగా రామయ్య అక్కడికొచ్చాడు. అతనిదంతా గమనిస్తూనే ఉన్నాడు.
చూసావా రాములమ్మ, నువ్వు సుమతిని చూసిన తీరుకు తను కూడా లలితను అలాగే చూసుండొచ్చు. కానీ తను సొంత చెల్లనుకొని ఇవన్నీ చేసింది. కాస్త ఆలోచించు.
నిజమేనయ్యా, నాకిప్పుడే అర్థమవుతుంది.
పిల్లల్లో ఎప్పుడూ ఆ కల్మషం ఉండదు. తను నిన్నెప్పుడూ అమ్మలాగే చూసింది, కానీ నువ్వే
అని చెప్తుండడంతో రాములమ్మ తన తప్పు తెలుసుకుంది. మౌనంగా ఉండిపోయింది. అమ్మా, ఇక నుండి అక్కను కూడా నాతో పాటు బడికి పంపించు.
నేను నీకు ఇంట్లో పని కూడా చేసి పెడతాను పిన్ని. నాకు చదువుకోవాలనుంది, బడికి కూడా వెళ్తాను పిన్ని.
తల్లి సుమతి, పిన్ని కాదు, నువ్వు కూడా ఇక నుండి నన్ను అమ్మ అనే పిలు. నిజంగానా? అవును, అలాగే ఇక నుండి నువ్వు అన్ని పనులు చేయాల్సిన అవసరం లేదు. బడికెళ్ళి చదువుకో. నిజమేనా అమ్మా? అవును తల్లి.
ఇక అప్పటి నుండి కుటుంబమంతా సంతోషంగా ఉంటారు. ప్రేమకు సొంతం సవతి అనే తేడా ఉండదు. సమానంగా చూసుకుంటే కుటుంబం నిజమైన సంతోషాన్ని పొందుతుంది.